అనంతపురంలో ఈటీవీ ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి చెస్ ఛాంపియన్ పోటీలు ఘనంగా జరిగాయి. జిల్లా ఎస్పీ కార్యాలయం ఆవరణలోని షాదీఖానా కళ్యాణ మండపంలో వివిధ శాఖల ఉద్యోగులకు చెస్ పోటీలు నిర్వహించారు. పురుషుల విభాగంలో ఎనిమిది జట్లు, మహిళా విభాగంలో నాలుగు జట్లు పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ జగదీష్ హాజరయ్యారు. ఆటల వల్ల ఉద్యోగులకు మానసిక ఒత్తిడి దూరమై ఏకాగ్రత, ప్రశాంతత కలుగుతుందన్నారు. ఈనాడు ఈటీవీ బృందం ఇలాంటివి మరిన్ని నిర్వహించాలన్నారు. విజేతలకు బహుమతులు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. గెలుపొందిన విజేతలు అవకాశాన్ని కల్పించిన ఈటీవీ ఈనాడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
గెలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించిన ఈనాడు బృందానికి మరియు మా ఎస్పీ గారికి కృతజ్ఞతలు. ఈ చెస్ పోటీలు నిర్వహించడము మా డిపార్ట్మెంట్లో చాలా అరుదు. అందులో ఇది మేము డిపార్ట్మెంట్లోకి వచ్చినప్పటి నుంచి ఇది ఫస్ట్ టైము. ఇలాంటివి మరిన్ని కండక్ట్ చేసి చాలామంది ప్రతిభను వెలికి తీయాలని కోరుతున్నాను.
డిపార్ట్మెంట్కే సపరేట్గా కండక్ట్ చేశారు, అందులో కూడా విన్ అయ్యాను. ఇంకా సంతోషంగా అనిపిస్తోంది ఇన్ని డిపార్ట్మెంట్స్లో గెలవడము. మాకు రోజు ఉండే ఈ ఏదైతే విసుగు, బా విపరీతమైన పని ఒత్తిడి, దీని నుంచి చాలా బాగా హాయిగా అనిపించింది. ఈనాడు సంస్థకు మా కృతజ్ఞతలండి.